బాబు ఫంక్షన్ హాల్ ను ప్రారంభించిన టిడిపి నేతలు. నెల్లూరు రూరల్ పరిధిలోని వైఎస్ఆర్ నగర్ నందు నూతనంగా నిర్మించిన బాబు ఫంక్షన్ హాల్ ను నెల్లూరు పార్లమెంట్ టిడిపి అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టిడిపి నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని బాబు ఫంక్షన్ హాల్ అధినేత బాబు, సోహెల్, గౌస్ బంధుమిత్రులతో కలిసి బాబు ఫంక్షన్ హాల్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ.
ఈరోజు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ నగర్, శ్రామిక నగర్ ఇక్కడ ఒక అద్భుతమైన ఫంక్షన్ హాల్, బాబు ఫంక్షన్ హాల్. మేము ఇంత దూరం కడుతున్నారు ఎలాగుంటుందో అనుకొని నేను గిరిరెడ్డి ఇద్దరం వచ్చాం దీనికి. మన ఎమ్మెల్యే గారు వేరే పని మీద ఆయన రాలేకపోయాడు, ఆయన కానీ రావాల్సింది. అంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ ఏదో అప్పర్ క్లాసు హై లెవెల్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకునేది కాదు. అయినా ఈరోజు స్టాండర్డ్స్ గొప్పవాళ్ళ పేదవాళ్ళ మధ్యతరగతి కాకుండా అందరి అవసరాలు. ఇది ఎయిర్ కండిషన్ ఒకప్పుడు లగ్జరీ, ఈరోజు అవసరం. మన వాతావరణాలు ఇవన్నీ మారాయి. ఎంత చక్కగా ఉందంటే ఈ ఫంక్షన్ హాలు ఒక ఐదు వందల మందితో మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే ప్రోగ్రామ్స్. అలాగనే బాబుకి మా తెలుగుదేశం పార్టీ ప్రోగ్రామ్స్ కానీ ఇవ్వాలని చెప్తున్నాం. ఇది మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల్లో అంటే ప్రజల కోసం ఈ చుట్టుపక్కల్లో మాకు ఇంత మంచి ప్లేస్ లేదు. అందరికి కూర్చొని పెట్టి, లేదా మేము ఎండల్లో కూర్చొని పెట్టి షామియానా వేసి ప్రజలతో మాట్లాడుతున్నాం. అలా కాకుండా మంచి ప్లేస్ కానీ మాకు ఏర్పాటు చేసిన దానికి రూరల్ నియోజకవర్గం తరపు నుంచి బాబుకి ఇది చాలా బాగుంది. నిజంగా మాకు కానీ ఇంకొద్దిగా ప్రాక్సిమిటీలో ఉండుంటే ఇది నగరం లోపల ఉండాల్సిన ఫంక్షన్ హాల్. ఇది ఇలాగా you know కొద్దిగా దూరం ఉండాల్సిన ఫంక్షన్ హాల్ కాదు ఇది. అంత బాగుంది ఇది. టౌన్ లోపల నడిబొడ్డులో ఉండాల్సినటువంటి ఫెసిలిటీస్తో కట్టాడు. మీరందరూ కానీ ఈ చుట్టుపక్క ప్రాంతంలో వాళ్ళందరూ దీన్ని ఒకసారి మీకు అవసరమైనప్పుడు దీన్ని కానీ మీరు వినియోగించుకొని చూడాలని కానీ మీ అందరిని కోరుతూ, మరి ఈ ఫంక్షన్ హాల్ ద్వారా ఈ బాబు ఒక కుటుంబమే కాదు, ఒక వంద మంది బ్రతకుతారు. ఇది మాకు ఈరోజు వచ్చింది సంతోషం ఏంటంటే ఒక వంద కుటుంబాలు ఈ యొక్క ఫంక్షన్ హాల్ ద్వారా ఉపాధి కలుగుతుంది. అది that is the important thing. కాబట్టి ఇది పెట్టడం కానీ ఇతను కానీ ఏదో గొప్ప చాలా డబ్బులు ఉండే వ్యక్తి కాదు, చిన్నతనం నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తి ఇది పెట్టాడు కాబట్టి అందరం కానీ ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మరోసారి ఫంక్షన్ హాల్ని సక్సెస్ఫుల్గా జరగాలి, మరి ఇంకా ఎన్నో ఇటువంటి అభివృద్ధి చేయాలని బాబుకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ నగర్ జంక్షన్లో బాబు ఫంక్షన్ హాల్ పెద్దలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా కూడా అజీజ్ అన్న చెప్పినట్టు ఈ ఫంక్షన్ హాల్ని లోపలికి వచ్చి చూసినప్పుడు అద్భుతంగా ఉంది. మీరందరూ కూడా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఎటువంటి కార్యాలన్నా శుభకార్యాలకు అన్నిటికి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒక మధ్యతరగతి కుటుంబీకులకి కావాల్సిన అవసరం మేరకు దీన్ని ఏదో కొంచెం దూరం అనుకుంటాం కానీ ఫంక్షన్ హాల్కి దూరం దగ్గర అట్లా ఏమీ లేకుండా అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంత మంచి ఫంక్షన్ హాల్ కట్టి ప్రజలకు ఇచ్చి ఇస్తున్నందుకు బాబు గారికి, అదేవిధంగా వారి కుమారుడు సోహెల్ గారికి, వారందరికి కూడా కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రూరల్ నియోజకవర్గంలో.
మంచి ఇంత మంచి ఫంక్షన్ హాల్ కట్టినందుకు తప్పకుండా కూటమి ప్రభుత్వంలో ప్రతి దినదినం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. దానిలో భాగంగా ముఖ్యంగా విలీన గ్రామాలకు సంబంధించిన డివిజన్లో ఇటువంటి ఇటువంటి ఫంక్షన్ హాల్ వచ్చినప్పుడు చాలా మందికి అజిజన్ చెప్పినట్టు ఉపాధి కూడా కలుగుతూ ఉంది. అన్ని విధాల అన్ని విధాల బాబు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి తరఫున అజీజ్ అన్న కానీ మేము కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా అన్ని విధాల అండగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నా, ప్రజలందరూ కూడా ఏదైతే వైఎస్ఆర్ నగర్ జంక్షన్ నియర్ శ్రామిక్ నగర్ దగ్గర బాబు ఫంక్షన్ హాల్ ఈరోజు ఓపెన్ చేసుకుందో ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించాలని ప్రత్యేకంగా కోరుతున్నాను.
ఫంక్షన్ హాలు కట్టిన కట్టాను. అందరూ వచ్చి ఈ ఫంక్షన్ హాల్ని ఇది చేయవలసిందిగా కోరుతున్నాను. అన్న వీరభద్ర అన్నకి, అజీజ్ అన్నకి అందరికి ధన్యవాదాలు వచ్చినందుకు. Thank you.